సుఖశాంతులతో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే అని చెప్పి ఈరోజు ప్రజలందరికీ ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఇవాళ ఎవ్వరు ఎంతటి వాళ్ళైనా సరే తప్పులు చేస్తే వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక కుట్ర చేయటం. ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం వాళ్లే తగలబెడతారు. ఆ విగ్రహం తగలబెట్టి అంటే అక్కడ మతాల మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమాలు చేయటం. అదే రకంగా తిరుపతి గోశాలలో ఆవులు చనిపోతున్నాయి అని చెప్పి అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమాలు చేయటం. పరకామణి మరి వారు చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా ఇవాళ బయటకు వచ్చినటువంటి సందర్భాలు ఇవాళ ఇవన్నీ కూడా కనబడతా ఉన్నాయి. తిరుపతి మరి క్యూ లైన్లో కావాలని చెప్పి కెమెరాలు పెట్టించి వీడియోలు తీపిచ్చి తప్పుడు ప్రచారం చేయాలనే కార్యక్రమాలు చేయటం. మరి నిన్న కాక మొన్న చూసాం, మందు బాటిళ్ళు ఖాళీ బాటిల్స్ తీసుకెళ్ళి అక్కడ మద్యం విపరీతంగా ఏరులై పారుతుందని ఒక తప్పుడు ప్రచారం చేయడానికి చేస్తే అవన్నీ కూడా సీసీటీవీ కెమెరాల్లో మొత్తం కూడా రికార్డ్ అయి కుట్రదారులు ఎవరైతే అక్కడ కరుణాకర్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ శిష్యులు ఈ కార్యక్రమం చేశారని చెప్పి ఆ సాక్షి దాంట్లో పనిచేసే వ్యక్తులని చెప్పి క్లియర్గా బయటపడింది. ఒకటి కాదు, పాస్టర్ ప్రవీణ్ అతను రోడ్డు ప్రమాదంలో చనిపోతే దాన్ని ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేయటం, ఇదంతా కూడా ఒక ఉద్దేశపూర్వకంగా ఈ రాష్ట్రంలో కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల్లో విద్వంసాలు సృష్టించాలి, ఈ రాష్ట్రం శాంతి భద్రత లేకుండా చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర ఇవాళ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి సంస్కృతిని ఎప్పుడు ఆనాడు మనం అన్న నందమూరి తారక రామారావు గారి చూసుకున్నా హైదరాబాద్లో మత కల్లోలాన్ని అణిచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ రాష్ట్రంలో మరి అనేక సందర్భాల్లో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు, పిల్లల మీద దాడులు చేసిన ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, ఖచ్చితంగా ఇలాంటి కుట్రలు శాంతి భద్రతలు కాపాడుతున్న విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఒక ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలని ప్రయత్నాలు చేస్తే ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరు కుట్రలు చేసే వాళ్లే దాంట్లో ఇరుక్కుంటారనేది మొత్తం కూడా మొన్న మద్యం స్కామ్లో కూడా చూసాం.
ఏ రకంగా జోగి రమేష్ గారు వాళ్ళ బృందాలు చేసినటువంటి కార్యక్రమాలు చూసాం. మొత్తం వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఈ ప్రభుత్వం మీద ప్రజలకు ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసానికి తగిన విధంగానే మేము ఇలాంటి కుట్రల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమని కూడా తెలియజేస్తూ, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలియజేస్తా ఉన్నా.